మంచు విష్ణు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన సినిమా కన్నప్ప. భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది ఈ సినిమా. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దీనికి దర్శకత్వం వహించారు. ఇందులో తమిళ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించారు. అలాగే ఇందులో ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, అక్షయ్ కుమార్ కీలక రోల్స్ చేశారు. జూన్ 27న విడుదలైంది ఈ సినిమా. మొదటి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ సంపాదించుకుంది. సినిమాలో ప్రతి ఒక్కరి యాక్టింగ్ అదిరిపోయిందని, అలాగే బీజిఎం సాంగ్ సినిమాకు మరో హైలైట్ అయ్యాయి. క్లైమాక్స్లో విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ప్రశంసలు కూడా వచ్చాయి. విడుదలకు ముందే విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. ఇక సినిమా విడుదలైన తర్వాత కూడా అదే జోరు చూపించింది. ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా బాగా మెప్పించింది. ఈ సినిమా కలెక్షన్స్ అయితే తొలి రోజు నుంచి అద్భుతంగానే వచ్చాయి. తొలి రోజు 30 కోట్ల కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు 20 కోట్ల రూపాయలు, మూడో రోజు 11 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 9 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7.5 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఆరో రోజు 4.5 కోట్లు, ఏడో రోజు 4 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 3 కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు 2.5 కోట్లు, పదో రోజు 2 కోట్ల రూపాయలు, 11వ రోజు 1,80 లక్షలు, 12వ రోజు 1,75 లక్షలు, 13వ రోజు 1.5 కోటి, 14వ రోజు 90 లక్షల మేర వసూలు వచ్చినట్టు తెలుస్తోంది. మంచు విష్ణు కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమా ఇది. ఇక భారీ బడ్జెట్తో తీశారు ఈ సినిమాని. ఇక 2 ఆదివారాలు కూడా అదరగొట్టాయి ఈ సినిమా వసూళ్లు. ఈ సినిమాని ఆవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్స్పై మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ చేశారు ఈ సినిమా. ఈ సినిమాని న్యూజిలాండ్లో దాదాపు 8 నెలలు షూట్ చేశారు. మొత్తం 800 మంది సిబ్బంది ఈ చిత్రానికి వర్క్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన కన్నప్ప ఉదయం 7 గంటల నుంచే చాలా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. విష్ణు కెరీర్లోనే ఒక మరుపురాని మూవీగా నిలిచింది. ముఖ్యంగా చాలామంది ఇదే విషయాన్ని తెలియజేశారు. క్లైమాక్స్లో విష్ణు నటన ఎంతో అద్భుతంగా ఉందనే అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేశారు. సినీ విమర్శకులు సైతం ఈ సినిమా చాలా బాగుందనే కితాబునైతే ఇచ్చారు. మూవీకి చాలా పాజిటివ్ టాక్ ఉంది. అయితే ఇప్పటికే తమ్ముడు, కుబేరా, కన్నప్ప ఈ 3 సినిమాలు కూడా థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకున్నాయి. వచ్చే వారం చివరి వరకు కూడా ఈ సినిమా థియేటర్ ఆక్యుపెన్సీలో రన్ అయ్యే అవకాశం ఉన్నట్టు అనలిస్టులు అయితే భావిస్తున్నారు. రుద్ర అనే క్యారెక్టర్లో చేశారు ప్రభాస్. ఇక శివుడిగా చేసిన అక్షయ్ కుమార్, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాతగా చేసిన మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుందన్ ఇలా అందరూ తమ పాత్ర పరిధి మేరకు నటించి సినిమా విజయంలో భాగస్వామయ్యారనే ప్రశంసలు వచ్చాయి.